తనను బట్టలు ఆరేసుకున్నప్పుడు వెళ్ళి పైకి వెళ్ళినప్పుడు తనను చూసి అలా పరిచయం చేసుకుని లవ్ చేశాను. ఈరోజు తను నన్ను కాదని వేరే మ్యారేజ్ చేసుకుంటానంటుంది.
అసలు వాళ్ళ పేరెంట్స్‌కి తెలుసా మీ ఇద్దరు లవ్ చేసుకుంటున్నారు టూ ఇయర్స్ నుంచి అని? లవ్వేనా ఫిజికల్ రిలేషన్ కూడా ఉందా?
లేదు మేడం, లవ్వే. అప్పుడు ఓకే అంది మేడం. అప్పుడు నువ్వే ప్రపంచం, నువ్వే జీవితం అని చెప్పి ఓకే అంది. నాతో పాటు ఎక్కడ ఎక్కడ కావాలంటే అక్కడికి వచ్చింది, నాతో పాటు తిరిగింది. మ్యారేజ్ చేసుకుందామంది. ఈ లోపల ఇంట్లో వాళ్ళు కన్విన్స్ చేశారు. ఏం చేశారు ఇంట్లో వాళ్ళు
కేవలం గవర్నమెంట్ జాబ్ అనే దాని గురించి ఆవిడ ఇప్పుడు నిన్ను వదిలేసి అతను చేసుకుందాం అనుకుంటుంది.
నువ్వు వద్దనటానికి కారణం ఓన్లీ గవర్నమెంట్ జాబ్ ఆహ్, మంచి ఆఫర్ వచ్చిందనా ఆవిడకి?
అదే చెప్తున్నారు మేడం. తను ఇంకా వేరే కారణం చెప్పదు.
కాదమ్మా నీ ఏజ్ ఇప్పుడు నైన్టీన్ సెవెంటీన్ ఇయర్స్‌కే లవ్ ఎందుకు ఇంత మెచ్యూర్డ్‌గా?
టూ ఇయర్స్ లవ్ కదా, టూ ఇయర్స్ లో మరి మనం పెళ్లి చేసుకుంటాం, మనకి ఇంత జీతం వస్తుంది, నేను వర్క్ చేస్తాను, మరి ఎలా అని ఏం మాట్లాడుకోలేదా?
మ్యామ్ ఏంటిదంటే నేను చెప్పిన మాట అతను వినట్లేదు మ్యామ్. వాళ్ళ ఫ్రెండ్స్ అనుకొని ఎంజాయ్
నేను అప్పుడే నీ మాట ఇనేయాలా? పెళ్ళైనాక ఎట్లాగో కంట్రోల్‌లో పెడతావుగా?
లేదు మ్యామ్. తాగుతున్నాడు.
ఏది అబ్బాయి డ్రింక్ కూడా చేస్తాడా?
మ్యామ్ తాగుతున్నాడు.
కాదమ్మా నీ
ఇగో తల్లిదండ్రులు ఆలోచించే విధానం వేరు, వాళ్ళకి ఉండే ఎక్స్పీరియన్స్ వేరు,
లవర్ మాట్లాడే విధానానికి, హస్బెండ్ పొజిషన్‌లో మాట్లాడే విధానానికి చాలా తేడా ఉంది.
తేడా ఉంటది. అవన్నీ చెప్పొద్దులే గానీ.
ఎపిసోడ్‌లు బోలెడు విన్నాం. పెళ్ళైనాక సినిమాలు చూసేసి అయ్య బాబోయ్! ఆ క క అదేంటి ఆ కరెంట్ బిల్లులు, ఈ రెంట్లు కట్టలేక అక్రమ సంబంధాలు పెట్టుకొని వేరే పెళ్ళిళ్ళు చేసుకుంటున్న బ్యాచ్‌లు బోలెడు చూసాం.
ఓ పని చేయండి మేడం, లవ్ని బ్యాన్ చేసేయండి గవర్నమెంట్తో చెప్పి.
నేను చెప్పాను కదా సార్, మా పేరెంట్స్‌కి నేను చెప్పాను. అతను గట్టిగా అడుగుంటే మా పేరెంట్స్ వాళ్ళు అప్- ఒప్పుకుంటుండే కదా.
ఇమ్మెచ్యూర్ బ్రెయిన్ నీ వయసుకి నీకు అర్థం కాలేదు. ఇదే ఈక్వేషన్గా తాగొస్తాడండి, ఫ్రెండ్స్ అండి, భార్య మాట ఇప్పుడు వినకపోతే ఎప్పుడు వింటాడండి, ఈ కథలన్నీ ఎందుకమ్మా?
పెళ్లి చేసుకుంటే రేపు అతను గవర్నమెంట్ జాబ్ పోతుంది, వదిలేసి వచ్చేస్తావా?
ఇగో నువ్వు ఇంకెక్కువ మాట్లాడితే నీ తింగర తెలివితేటలు బయటపడుతున్నాయి. లవ్ బ్యాన్ చేయండి, గవర్నమెంట్ జాబ్ ఆయనకి యాక్సిడెంట్ అయితే ఎట్లా? ఇయన్నీ కాదు. ముందు అవన్నీ బావుంటాయని తెలిసి చేస్తేనే ఇలా నెగెటివ్ అవుతాయి.
నువ్వు ఇలాంటి సి- నువ్వు ఒకటి ఇలాంటి డైలాగులు కొట్టద్దు. నీ బదులు మేము మాట్లాడతాం, లేదంటే నువ్వే మాట్లాడుకో, మేము ఇలా సైలెంట్గా ఊరుకుంటాం. నువ్వు తొక్కలోడు తెలివితేటలు ఉపయోగించకు ఇక్కడ.
ఒకవేళ మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్న ఒప్పుకుని వాళ్ళ ఇంట్లో వాళ్ళు అయినా ఒప్పుకోకపోతే తను వచ్చేస్తుందా?
నేను వెళ్ళిపోతే అతనికి ఫిఫ్టీన్ థౌసండ్ శాలరీ ఇస్తున్నారు కదా.
నాలుగు రోజుల్లో విడిపోయి వచ్చేయచ్చు. ఓ సిక్స్ మంత్స్ దెబ్బ కొడుతూ గోడకు కోసం బంతులు ఇవన్నీ. ఎవరయ్యా అంత కష్టాలు పడేది?
ఈరోజు అతనితోటి నేను ఉంటా సార్.
ప్రేమించినప్పుడు I love you, I propose to you, I want to marry you అన్నప్పుడు నీ శాలరీ ఇంతైతేనే ఈ వర్కౌట్ అవుతాయి అని అన్నావా? అప్పుడు వరకు లవ్ చేస్తారు. మా అమ్మ నో అన్నారండి, గవర్నమెంట్ జాబ్ వచ్చాడండి, ట్వంటీ ఫైవ్ థౌసండ్ శాలరీ అండి, ఇక్కడ ఫిఫ్టీన్ థౌసండ్ శాలరీ అండి, నేను ఆడుతూనే వెళ్ళిపోతానండి. మరి ఈడే అవడాలి, ఈడేమవ్వాలి? ప్రేమించద్దు. ఎందుకమ్మా ఇలాగే చచ్చిపోతున్నారమ్మా నూతులు గొయ్యలు చూసుకుని ఇలాంటి కుర్రోళ్ళు? వాడు చచ్చిపోతాడు. ఎన్ని కథలు వినట్లేదు. మరి వాడి బైక్ మీద ఎందుకు కాలేజీకి వెళ్ళావు ప్రతిరోజు? వాడితో ఎందుకు I love you అని ప్రపోజ్ చేసావు?
మా పేరెంట్స్ ముందు కూడా తను అతను ఏం మాట్లాడలేదు కదా!
అమ్మ ఇప్పుడు మాట్లాడతాడమ్మా, ఇప్పుడు నేను వెళ్తాను ఆడితో పాటు మాట్లాడతాం. రెడీయా? నువ్వు రెడీయా కాదా చెప్పు, మీ పేరెంట్స్ గురించి కాదు, నువ్వు రెడీయా? వీడి ఫ్యూచర్ ఏంటో డిసైడ్ చేసి వెళ్ళిపో అమ్మ. నైన్టీన్ ఇయర్స్ కదా, నువ్వు మేజర్ కదా, నువ్వు డిసైడ్ చేసి చెప్పేసి వెళ్ళిపో. అరే నువ్వు ఇలా ఉండు అని చెప్పి నేను నేను కౌన్సిల్ చేయను, నువ్వు కౌన్సిల్ చేసి వెళ్ళిపో. ఏంటి టూ ఇయర్స్ పాటు మీ మధ్య నడిచిన దాన్ని ఏమంటారో దాని పేరు కూడా పెట్టి వెళ్ళిపో.
మరి ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్. సార్ మేడం, ఈశ్వర్ ఒక సమస్యతో ఇక్కడి వరకు వచ్చాడనమాట. సో తనకి ఎటువంటి సమస్య వచ్చింది, ఎలాంటి న్యాయం కావాలో తను అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి ఈశ్వర్ గారు.
నమస్తే మేడం.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
Khammam district madam.
Khammam నుంచి. ఓకే, చెప్పండి మీ సమస్య ఏంటి?
మేడం నేను తనని ప్రేమించాను మేడం.
తను అంటే?
తనుజ.
తనుజ. ఓకే.
తనని మా మా గల్లీలోనే ఉంటుంది, ఇంటి ఎదురుగానే ఉంటుంది. తనను బట్టలు ఆరేసుకున్నప్పుడు వెళ్ళి పైకి వెళ్ళినప్పుడు తనను చూసి అలా పరిచయం చేసుకుని లవ్ చేశాను.
ఎన్ని ఇయర్స్ బ్యాక్ అమ్మా?
ఒక టూ ఇయర్స్ అవుతుంది మేడం. ఈరోజు తను నన్ను కాదని వేరే మ్యారేజ్ చేసుకుంటానంటుంది.
చేసుకుంటానంటుందా? చూసారా సంబంధాలు?
చూశారు, వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ చూశారు, గవర్నమెంట్ జాబ్ అంట, ఆ మ్యాచ్ చేసుకుంటానంటుంది.
నువ్వేం పని చేస్తుంటావు?
నేను చిన్న జాబ్ చేస్తాను మేడం.
ఓకే.
మరి చిన్న జాబోడికి ఎలా ఇస్తారమ్మా? నువ్వు లవ్ చేసేసావు కాబట్టి ఇచ్చేయాలా పిల్లని?
లవ్ చేసినప్పుడు ఇద్దరు ఇష్టపడే కదా మేడం, కలిసి బతకాలని.
నువ్వు లవ్ చేసావా? ఇద్దరు లవ్ చేసుకున్నారా?
ఇద్దరు లవ్ చేసుకున్నాం మేడం.
ఇప్పుడు ఆ అమ్మాయి కాదని చెప్పి ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధం చేసుకుంటా అంటుందా?
చేసుకుంటానంటుంది. నాకు ఆ అమ్మాయే కావాలి.
మీ ఏజ్ ఎంత? ఆవిడ మీ ఏజ్ ఎంత? Sorry madam,
Twenty seven.
నీది నాన్న
Nineteen sir.
Okay. ఆ అమ్మాయిని అడిగితే ఏమంది? ఎందుకు నన్ను చేసుకోవట్లేదు, మనం లవ్ చేసుకున్నాం కదా అంటే ఏమంటుంది?
గవర్నమెంట్ జాబ్ వచ్చింది, నేను అతనే చేసుకుంటాను, నేను చేసుకోను, నువ్వంటే ఇష్టం లేదు అంటుంది.
ఇప్పుడు అక్కడంటే గవర్నమెంట్ జాబ్, ఇంకా ఆవిడకి లైఫ్ టైం గ్యారంటీ కాబట్టి అతనే చేసుకుంటా అంటుంది. మరి ఇంతకుముందు ఇవన్నీ డిస్కస్ చేసుకోలేదా?
ఇంతకుముందు ఇవన్నీ డిస్కస్
టూ ఇయర్స్ లవ్ కదా, టూ ఇయర్స్లో మరి మనం పెళ్లి చేసుకుంటాం, మనకి ఇంత జీతం వస్తుంది, నేను వర్క్ చేస్తాను, మరి ఎలా అని ఏం మాట్లాడుకోలేదా?
అప్పుడు ఓకే అంది మేడం. అప్పుడు నువ్వే ప్రపంచం నువ్వే జీవితం అని చెప్పి ఓకే అంది. నాతో పాటు ఎక్కడ ఎక్కడ కావాలంటే అక్కడికి వచ్చింది, నాతో పాటు తిరిగింది, మ్యారేజ్ చేసుకుందామంది. ఈ లోపల ఇంట్లో వాళ్ళు కన్విన్స్ చేశారు, ఏం చేశారు ఇంట్లో వాళ్ళు
కేవలం గవర్నమెంట్ జాబ్ అనే దాని గురించి ఆవిడ ఇప్పుడు నిన్ను వదిలేసి అతను చేసుకుందాం అనుకుంటుంది.
మా పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు, నేను అతనే చేసుకుంటాను.
అసలు వాళ్ళ పేరెంట్స్‌కి తెలుసా మీ ఇద్దరు లవ్ చేసుకుంటున్నారు టూ ఇయర్స్ నుంచి అని? లవ్వేనా ఫిజికల్ రిలేషన్ కూడా ఉందా?
లేదు మేడం, లవ్వే.
పోన్లే లవ్‌కో మీనింగ్ ఇచ్చారు.
ఎంతకాలం అయింది తెలిసి, వాళ్ళ పేరెంట్స్కి తెలిసి? ఈ మధ్యకాలంలో తెలిసి
ఈ మధ్యనే సార్ నాకు మ్యాచ్ చూస్తున్నారని తెలిసి నేను వెళ్ళి అడిగాను వాళ్ళ పేరెంట్స్ని.
ఆహా! నువ్వు అడిగావా? ఓకే.
నీకు ఇచ్చింది వాళ్ళ పేరెంట్స్ కూడా ఒప్పుకోలేదు.
ఒప్పుకోలేదు సార్. ఒప్పుకుంటే ఇంక మ్యారేజ్ అయిపోయేది కదా సార్.
కాదు, ఈ అమ్మాయి ఏమన్నా పేరెంట్స్ ఒప్పుకోలేదని వంక చెప్తుందేమో అనుకున్నాను. సో వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేదు, ఈ అమ్మాయికి ఏంటంటే గవర్నమెంట్ జాబ్ వచ్చింది, ప్లస్ ఈ అమ్మాయి చేసుకోబోయే వ్యక్తి ఏంటి, అతని జాబ్ ఏంటి, అదేమన్నా తెలుసా మనకి?
ఈ అమ్మాయి ఒప్పుకోలేదు. తెలీదు సార్.
గవర్నమెంట్ జాబే.
నువ్వేంటి, నువ్వు చిన్న ప్రైవేట్ జాబా? ఏం చదువుకున్నారు మీరు?
అవును సార్, డిగ్రీ సార్.
డిగ్రీ చేసి ఒక ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు. అమ్మ నాన్న ఉన్నారా?
ఉన్నారు సార్.
మీ ఇంట్లో ఓకేనా ఈ మ్యారేజ్కి?
మా ఇంట్లో Okay sir.
ఎప్పుడు ముందు నుంచే ఓకేనా?
Okay sir.
ఎందుకు అంత లేట్ చేసావు మరి? టూ ఇయర్స్ పాటు జరిగిన ప్రయాణంలో ఈ వీళ్ళ పేరెంట్స్ చెప్పడానికి ఇంత లేట్ ఎందుకు అయింది?
అంటే తొందర ఏమో చేసుకుందాంలే, తను కూడా ఇంకా
చిన్న అమ్మాయి, నైన్టీనే కదా.
Right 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 okay okay.
నువ్వు వద్దనటానికి కారణం ఓన్లీ గవర్నమెంట్ జాబ్ ఆహ్, మంచి ఆఫర్ వచ్చిందనా ఆవిడకి?
అదే చెప్తున్నారు మేడం, తను ఇంకా వేరే కారణం చెప్పండి.
ఆళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా.
మీ ఇద్దరి మధ్యన ఇతరత్ర గొడవలు అవి ఏమీ లేవు.
గొడవలంటే ఏమీ లేవు.
ఈ టూ ఇయర్స్ ఆఫ్ లవ్ స్టోరీలో ఎటువంటి డిఫరెన్సెస్ లేవు. మొదటి నుంచి పెళ్లి చేసుకుందాం అని అనుకున్నారు, అదే స్టాండ్ మీద నిలబడ్డారు. సడన్గా ఈ స్టాండ్ ఇప్పుడు యూటర్న్ తిరిగింది, అంతేనా?
ఓకే. అమ్మాయిని అడగడం బెటర్ అయితే.
సరే ఓకే,
ఇంకేం వర్షనే లేదు ఆయన దగ్గర చెప్పడానికి పాపం. హ్మ్.
తనుజతో మాట్లాడదాం.
ఓకే
తనుజ నమస్తే అమ్మా.
నమస్తే మ్యామ్.
ఈశ్వర్ చెప్తున్నాడు చక్కగా టూ ఇయర్స్ నుంచి లవ్ అంట, ఇంటి పక్కనే ఉంటారంట, చక్కగా సినిమాలో స్టోరీ లాగా మేడ మీద బట్టలు ఆరేస్తూ ఉంటే ఆ చూసి చక్కగా నేను లవ్ చేశాడు, ఇద్దరు ముచ్చట్లు పెట్టుకున్నారు. ఇప్పుడు సడన్ గా గవర్నమెంట్ జాబ్ సంబంధం వచ్చిందని చెప్పేసి ఆ అబ్బాయిని వదిలేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పు?
మ్యామ్ ఏంటిదంటే నేను చెప్పిన మాట అతను వినట్లేదు మ్యామ్. వాళ్ళ ఫ్రెండ్స్ అనుకొని ఎంజాయ్
నేను అప్పుడే నీ మాట ఇనేయాలా? కాస్త ఫ్రెష్‌గా ఒక మంచి లవ్వు, ఫిజికల్ రిలేషన్ లేకుండా ఉంది అన్నది మీ మీ మధ్య ఇది ఈ మధ్య కాలంలో విన్నది మీదే.
ఆ.
అలాంటి లవ్‌లో నీకు అర్జెంట్‌గా మాట ఇనేయడాలు, పెళ్ళైనాక ఎట్లాగో కంట్రోల్‌లో పెడతావుగా.
లేదు మ్యామ్. తాగుతున్నాడు.
ఏదో అబ్బాయి డ్రింక్ కూడా చేస్తాడా?
ఎస్ మ్యామ్, తాగుతున్నాడు.
కాదమ్మా నీ ఏజ్ ఇప్పుడు నైన్టీన్ సెవెంటీన్ ఇయర్స్‌కే లవ్ ఎందుకు ఇంత మెచ్యూర్డ్‌గా?
అంటే ఫస్ట్ చూసుకున్నాం మ్యామ్, జస్ట్ ఫ్రెండ్స్గా ఉండే. చూసుకొని ఇంకా అట్లా మాట్లాడుకొని కాలేజ్లో డ్రాప్ చేయడము, సో ఇలా కొన్ని మాటలు అయ్యి ఇట్లా లవ్
సరే, ఆ అబ్బాయిలో లోపాలు ఏంటో చెప్పమ్మా, ఏంటి డిఫరెన్సెస్ ఏంటి?
సరే చెప్పు.
ఫ్రెండ్స్తో తిరుగుతాడు మ్యామ్, తాగుతాడు, అట్లా చెయ్యకు, నీ హెల్త్ ఇట్లా బాగుంది
తిరగకుండా ఎలా ఉంటారు మేడం?
ఒక నిమిషం చెప్పు. నేను
ఇలా చెప్పినా సరే వినడు. నా ఇష్టం తిరుగుతాను, నువ్వు ఇప్పుడు చెప్పవని నీ మాట నేను వినాలా అంటాడు మ్యామ్ అతను. సో ఇప్పటి నుంచే నా మాట వింటలేడు అంటే రేపు పొద్దున్న అతనికి పెళ్లి చేసుకున్నాక అతను మంచి చూసుకుంటాడు అనుకో నాకు ఏముంది మ్యామ్.
అంటే ఈ టూ ఇయర్స్ పాటు ఇదే వ్యవహారం అతను. అంటే నీ కంప్లైంట్స్ మెయిన్గా ఏంటంటే అతను ఫ్రెండ్స్తో తిరగటం, తాగటం అనేది నీకు నచ్చలేదు, అవి కరెక్ట్ చేయడానికి ట్రై చేసావు, అతను ఒప్పుకోలేదు, అంతేనా? ఇంకేమన్నా ఉందా?
అంతే సార్.
మరి అది నిజంగా అదైతే కనుక సంవత్సరం క్రితం వదిలేవలసింది కదమ్మా. ఇప్పుడు నీకు పెళ్లి కుదిరిన తర్వాత అతన్ని నడిబజార్లో
మంచిగానే ఉండే సార్, ఇప్పుడిప్పుడు అలా
అట్లా చేసి ఈ మధ్య అంటుందిగా ఇందాక నుంచి.
ఇప్పుడిప్పుడు అలా చేశాడు.
ఎప్పుడిప్పుడు సో మా ఇంటి మా మదర్ వాళ్ళు అడిగారు అతన్ని, మరి ఏం జాబ్ చేస్తున్నావు, నువ్వు ఎలా ఆమెను చూసుకుంటావు అనేసి అంటే అతను చెప్పాడు, నేను డిగ్రీ చదువుకున్నా, నేను ఏ జాబ్ చేసుకుని అయినా సరే ఆమెను చూసుకుంటా అనేసి అంటే, నీకు జాబ్ లేదు ఏం లేదు, మా అమ్మాయిని ఎలా ఇవ్వాలి అనేసి మా మమ్మీ వాళ్ళు అడిగారు అతని క్వశ్చన్. అతను ఏం చెప్పలేదు, నేను ఏదో ఒక జాబ్ చేసుకుని ఆమెను చూసుకుంటాను కదా అని ఆ ఒక్క మాట కూడా అతను చెప్పలేదు.
తను జాబ్ చేస్తున్నా అని చెప్తున్నాడు ఆల్రెడీ, చిన్న జాబ్ చేస్తున్నా అని చెప్పాడు.
అంటే మమ్మీ వాళ్ళు అడిగేటప్పుడు అతను ఏం చెప్పలేదు కదా మ్యామ్, అప్పుడైనా
నువ్వు చెప్పాల్సింది తను జాబ్ చేస్తున్నాడమ్మా అని చెప్పి.
ఈవిడకి ఆల్రెడీ అప్పటికే సంబంధం వచ్చింది కదా! ఆ మ్యాచే చేసుకుందామని ఈవిడ ఉద్దేశం.
నువ్వు చెప్పొచ్చు కదా, లేదమ్మా నాకు రెండేళ్లుగా పరిచయం, తను జాబ్ చేస్తున్నాడని చెప్పొచ్చు కదా ఇంట్లో.
ఏవయ్యా అక్కడికి వెళ్ళి చెప్పలేదంటే ఏంటి? ఆళ్ళ దగ్గరికి వెళ్ళే దగ్గరికి నీ దగ్గర జాబ్ లేదా?
వాళ్ళ ఫా- మమ్మీకి ఫాదర్‌కి చెప్పాను మేడం.
ఏమని?
నేను చిన్న జాబ్ చేస్తున్నాను. ఫిఫ్టీన్ కే శాలరీ చాలా తక్కువ వస్తది.
ఆ!
ఆ శాలరీ మాకు సరిపోదు. నువ్వేం బతికిస్తావు?
ఆ జాబ్ మాకు సరిపోదు, మాకు పెద్ద గవర్నమెంట్ జాబ్ ఉన్న అల్లుడు వచ్చాడు, అమ్మాయిని ఏసీ కార్లో తిప్పుతాడు, ఏసీ రూమ్ లో చూసుకుంటాడు బాగా అని వాళ్ళు అలా ఆలోచించారు.
వాళ్ళ వాళ్ళ వరకు వాళ్ళు జాగ్రత్త పడాలి కదా. నీ నువ్వు లవ్ చేసావని చెప్పి పదిహేను వేలు సంపాదించేవాడు ఈ రోజులో ఏ మూల పరికి బతకగలుగుతారయ్యా?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.